ఏ లక్షణాలు, ఏ గుణగణాలు వారిలో ఉండుట ద్వారా వారికంటూ ఒక మంచి గొప్ప చరిత్ర ఏర్పడిందో మనం తెలుసుకుందాం. పోయిన వారం ఏం తెలుసుకున్నాం? ఉన్నటువంటి వారికి ఉన్న లక్షణాలలో మొదటి లక్షణంగా ఏ మైండ్ ఉంది వాళ్ళకి? Positive mind. Negative mind లేదు. అంటే ఏ విషయాన్నైనా పాజిటివ్ మైండ్తో ఆలోచించాలి, నెగిటివ్ మైండ్తో ఆలోచించకూడదు. అది చాలా ప్రమాదం అని తెలుసుకున్నాం. పాజిటివ్ మైండ్ అంటే ఏంటి? పాజిటివ్ మైండ్ అంటే చెడులో కూడా మంచిని వెతకటం, అదే పాజిటివ్ మైండ్ అంటే. నెగిటివ్ మైండ్ అంటే మంచిలో కూడా చెడును వెతకటం. పాజిటివ్ మైండ్ అంటే కీడులో ఆశీర్వాదాన్ని వెతకటం. ఆ కీడు వెనక దాగి ఉన్న ఆశీర్వాదం ఎంత గొప్పదో తెలుసుకోవటం. అదే నెగిటివ్ మైండ్ అయితే మేలులో కూడా ఏం వెతుకుతుంది? కీడు వెతుకుతుంది. మేలులో కూడా కీడును వెతుకుతుంది. కానీ అది చాలా ప్రమాదం, డేంజర్. ఈ పాజిటివ్ మైండ్ ఉన్నటువంటి వారు మంచి మనసు కలిగి ఉంటారు, మంచి గుణము కలిగి ఉంటారు. దానినే సద్గుణము అన్నాం మనం. సద్గుణము కలిగి ఉంటారు, ప్రేమ కలిగి, ఆప్యాయత కలిగి, అనురాగం కలిగి, ప్రేమ తత్వం కలిగి, క్షమాగుణం కలిగి, వినయంతో, విధేయతతో లోబడి తమను తాము నేల మటుకు తగ్గించుకుంటారు. ఎవరు? పాజిటివ్ మైండ్ కలిగిన వాళ్ళు. ఈ నెగిటివ్ మైండ్ కలిగిన వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి మాటలన్నిటికీ చాలా వ్యతిరేకంగా ఉంటారు వీళ్ళు, చాలా వ్యతిరేకంగా. దానివల్ల చరిత్రహీనులవుతారు. దానివల్ల వాతవేయబడినటువంటి మనస్సాక్షి గలవారై భక్తిహీనులుగా రాబోవు తరాలకు ఒక గుణపాఠంగా వాళ్ళు మిగిలిపోతారు. గనక అది ఎన్నడూ ఆధ్యాత్మిక జీవితంలోనికి రాకుండా లేకుండా చేసుకోవటం అనేది విశ్వాసి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చర్య, బాధ్యత. ఇక మూడో విషయానికి, రెండో విషయానికి వద్దాం. రెండో విషయానికి, ఈ రెండో విషయం కూడా ఇద్దరికీ వర్తించే విషయం. అటు కోడలికి వర్తిస్తుంది, ఇటు అల్లుడుకు వర్తిస్తుంది. ఇద్దరికీ వర్తించే విషయం, ఇద్దరిలో ఉండవలసినటువంటి విషయం. అర్థమైందండి? ఇదొకటైతే, మరొకటి ఏంటంటే రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం, రెండు కుటుంబాలలో ఖచ్చితంగా ఉండవలసినటువంటి విషయం ఏంటిది అని గనక మనం ఆలోచన చేయగలిగితే ప్రియులారా, రెండవదిగా చెప్పుకుంటున్నాం సమానత్వం. సమానత్వం. ఈ సమానత్వం అనే తత్వం అటు కోడలిలోను ఇటు అల్లుడిలోనూ ఉండాలి. అటు ఆమె కుటుంబంలో ఉన్నటువంటి వారిలోను, ఇటు ఈయన కుటుంబంలో ఉన్నటువంటి వారిలోనూ ఖచ్చితంగా చోటు చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట ఇది. అర్థమైందండి?
ఈ విషయంలో ఈ సమానంగా చూడగలగాలి, సమానంగా చూడాలి. అర్థమైందండి? ఎగ్జాంపుల్ తీసుకుంటే కోడలు ఉందనుకోండి, కోడల గురించి మాట్లాడుకుందాం. ఈ